బుధవారం హైదరాబాద్లో drugs సరఫరా చేస్తున్న ఒక ముఠాని పోలీసులు పట్టుకున్నారు. ఈ ముఠాలో ఓ మాజీ సీఎస్ కుమారుడు ఉండటం సంచలనంగా మారింది. దీంతో ఇంకా ఎవరెవరికి సంబంధాలున్నాయో అన్న కోణంలో పోలీసులు కూపీలాగుతున్నారు. హైదరాబాద్లోని gachibowli ప్రాంతంలో డ్రగ్ల సరఫరా కేసు సంచలనం సృష్టించింది. మాజీ కర్ణాటక చీఫ్ సెక్రటరీ కుమారుడు drugs సరఫరాలో పట్టుబడినట్లు సమాచారం. ఈ ఘటన ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై ఐదున వెలుగులోకి వచ్చింది. గత కొన్ని సంవత్సరాలుగా gachibowli IT కారిడార్లో drugs సరఫరా సమస్య తీవ్రమవుతున్న వేళ పోలీసులు సోదాలు చేశారు. తనిఖీలు ముమ్మరం చేయడంతో ఒక ముఠా చిక్కింది. ఆరా తీస్తే మాజీ సీఎస్ కుమారుడి వద్దకి వెళ్లి ఆగింది. gachibowli హైదరాబాద్లోని ఒక హై ఎండ్ రెసిడెన్షియల్ కమర్షియల్ హబ్గా పేరుగాంచిన ప్రాంతం. ఇక్కడ IT కంపెనీలు, ఉన్నత స్థాయి హోటళ్లు, ఆధునిక జీవనశైలి కలిగిన ప్రజలు ఎక్కువగా ఉంటారు. అయితే ఈ అభివృద్ధితో పాటు డ్రగ్స్ సమస్య కూడా పెరిగింది. ఈ కేసులో మాజీ కర్ణాటక చీఫ్ సెక్రటరీ కుమారుడు డ్రగ్స్ సరఫరా చేస్తూ పోలీసులకి చిక్కాడు. ఈ ఘటన స్థానికంగా మాత్రమే కాక దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇందులో ప్రముఖ వ్యక్తి కుటుంబ సభ్యుడు ఉన్నాడు. పోలీసులు నిర్వహించిన దాడిలో గణనీయమైన మొత్తంలో డ్రగ్లు స్వాధీనం చేసుకున్నారు. విద్యార్థులకి సరఫరా చేయడానికి సిద్ధం చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. గతంలో కూడా gachibowliలో ఇలాంటి డ్రగ్ రాకెట్లు బయటపడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఓ పేరున్న హోటల్లో జరిగిన డ్రగ్ పార్టీలో ఓ జాతీయ పార్టీ నాయకుడి కుమారుడు చిక్కాడు. ఇప్పుడు మరో ప్రముఖ వ్యక్తి కుటుంబ సభ్యుడు ఇలాంటి కేసులో చిక్కుకోవటం సంచలనంగా మారుతోంది. ఈ కేసు వెనుక నెట్వర్క్ను ఛేదించేందుకే పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. డ్రగ్ సరఫరా చైన్లో ఇతర వ్యక్తుల్ని కూడా గుర్తించే ప్రయత్నంలో ఉన్నారు. ఈ ఘటన IT ఉద్యోగుల్లో drugs వినియోగం పెరగటానికి కారణాలను కూడా తెలియజేస్తోంది. పని ఒత్తిడి, డిస్పోజబుల్ ఆదాయం, తల్లిదండ్రుల నుంచి దూరంగా ఉండటం వంటి అంశాలు ఇందుకు కారణాలుగా చెప్పొచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.